ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనమాట. నా భార్య నాకంటే గొప్పది అన్నా ఒప్పుకోవడం ఇష్టం లేదు. ఆవిడికి తెలిస్తే ఆవిడ ఉంటే నాకేం అభ్యంతరం లేదులేండి అన్నాడు. అంటే నేను చెప్పినవన్నీ తెలుసుకునే స్థితి ఆవిడకి ఉందో లేదో నాకు డౌట్ అనే భావం ఉంది మనసులో, అహంకారం ఉంది. నేను అంత విజ్ఞానం గలవాడిని, ఆవిడ జానాతి చేత్ సా భవిత వసూర్మే, నా భార్య ఆవిడకి తెలిస్తే ఆవిడ మధ్యవర్తిగా ఉండడం నాకేం అభ్యంతరం లేదని నేను. అంటే ఆ స్థాయిల్లో తేడా చూసారా? శంకరుల నోట మాట ఏ రకంగా అనిపించారు, మండన యొక్క నోట మాట ఏమనిపించారు అని అంటే ఈయనకి కొంత రవంత గర్వం, అహంకారం, అభిమానం ఇవన్నీ మధ్యలో పొడవు చూపుతున్నాయి. ఆయనకి అదేం లేదు, స్థితప్రజ్ఞుడు ఆయన, మహానుభావుడు. జయాపజయాల యందు సమానమైన భావం గలవారు. మానవమానయో స్తుల్య, సుఖదుఖ సమానం, సుఖదుఖాలు సమానంగా స్వీకరించేవారు. నాకు అపజయం అనే ప్రసక్తే లేదు. ఎందువలన నాకు అపజయం అంటే వేదానికి అపజయం, నాకేంటి? వేదాంతం చెప్పిన మాట చెబుతున్నాను నేను. ఒకవేళ అది పాడైంది, తప్పైంది అంటే వేదాంతమునకు అపరాధం తప్ప నాకేం కాదుగా. నేను చెప్పింది జయం పొందింది, జయం నాకు కాదు, ఉపనిషత్తులకి జయం, అద్వైత సిద్ధాంతానికి జయం తప్ప నాకు జయం ఏంటి? నాకు జయము లేదు, అపజయము లేదు. మనకి వేదాంతముల యొక్క గొప్పతనం, ఉపనిషత్ విద్య యొక్క గొప్పతనం, అద్వైత సిద్ధాంతం యొక్క గొప్పతనం. నేను జయించాలి అని పట్టుదల ఆయనకు లేదు, కానీ వాస్తవం నీకు తెలియజేయాలి అన్నంతవరకే ఉద్దేశం. మండన మిశ్రులకి నేను వాదనలో జయించాలి అనే ఆగ్రహం ఉంది. నువ్వు చెప్పిన దాన్ని నేను తీసుకోక్కర్లేదు, నేను చెప్పిందే నిజం అంటే అంచేత అన్యథాసంతమాత్మానం అన్యథా ప్రతిపద్యతే అన్నాడు. అది అజ్ఞానం. అది ఒక ఉన్న వస్తువుని ఉన్నట్టుగా తెలుసుకోకుండా ఇంకో రకంగా తెలుసుకుంటున్నాడు. కర్మ మార్గమే గొప్పది అనే భావంలో ఉన్నాడు. ఆయనకి కనువిప్పు కల్పించడమే ఈ మండన శంకర సంవాదం తాలూకు ప్రధాన లక్ష్యం. అంతేగాని మండనుడి ఓటమి కానీ శంకరుల విజయం కానీ ఇవేవి లక్ష్యాలు కాదు. దీనిలో కర్మ మార్గం మీద జ్ఞాన మార్గం గొప్పది అని చెప్పడం, అద్వైత సిద్ధాంతం గొప్పది అని చెప్పడం, ఆచార్యుల యొక్క కృపకి పాత్రుడై ఆయన కూడా జ్ఞాని అయి తరించాలి అనేది పరమార్థం. ఆయన తరిస్తే ఆయన వల్ల ఆయన గురువుగా ఉన్నప్పుడు ఆ శిష్యవర్గం అందరూ తరిస్తారు అనేది లోకానికి మేలు జరగాలి, వేద తాత్పర్యం నిర్ణయింపబడాలి, అద్వైత సిద్ధాంతం నిలబడాలి, అద్వైత సిద్ధాంతానికే విజయం కలగాలి అనే ఉద్దేశ్యంతో ఈ వాదాలన్నీ ప్రారంభం చేశారట. ఇది బ్రహ్మాదయ సురవరా అపిమాహనస్థాః శ్రోతుం తదీయ సదనం స్థితవంతూర్ధ్వం. ఈ వాదం మొదలుపెట్టిన దగ్గర నుంచి బ్రహ్మాది దేవతలందరూ వారి వారి వాహనాల్లో ఆ ఇంటికి పైన ఆకాశంలో చుట్టుముట్టారట. మొత్తం అందరూ కూడా వచ్చారు. ఇంత గొప్ప వాదం, వారిద్దరూ మహానుభావులు, వారిద్దరి మాటల్లోనూ ఏ ఏ విషయాలు ఉంటాయో వాటిలన్నింటినీ తెలుసుకోవాలి అని అందరూ దేవతలు తమ తమ వాహనాల్లో అక్కడ కొలువు తీరారు అని.
తతః తయోరాస మహాన్ వివాద, వాళ్ళిద్దరి మధ్యలో గొప్ప వాదం జరిగింది. అది వాదం జరుగుతుంది అంటే ఎవరు ముందు మండలుడు మాట్లాడుతున్నాడు, ఆ మాట వినేసరికి అదే శభాషగా అనిపించి అబ్బా భేష్ భేష్ అని అందరూ తప్పట్లు కొట్టి ఎంత బాగా చెప్పారండి అంటే. తర్వాత శంకరాచార్యుల వారు మాట చెప్పారు, అబ్బాబ్బా ఈ మాట మనకి తెలియలేదండి, ఎంత తప్పు చెప్పాడు ఈయన, ఆచార్యుల వారు చెప్పిందే బాగుంది అని. మళ్ళీ దాని తర్వాత ఏం చెప్పారు, ఏం చెప్తే అబ్బా ఇదే బాగుందండి అని. ఎవరు చెప్తే అదే బాగుంది అనిపిస్తుంది వీళ్ళందరికీ. ఎందువల్ల అంటే అందరికీ అంత ప్రమాణ వాక్యాలు చూపిస్తున్నారు వాళ్ళు, తన వాక్యాన్ని బలపరుస్తూ ఖచ్చితంగా ఆయన వాదం వినిపించేసరికి అంతే ఈయనకి అనుకూలంగానే తీర్పు వస్తుంది అనేది అనిపిస్తుంది మనందరికీ. ఈ వాదం అయిపోయింది. ఆయన వాదం మొదలెట్టిన తర్వాత అబ్బే ఇంత పేలవంగా చెప్పాడు ఆయన, అబ్బే దీనిలో ఇన్ని రకాల దోషాలు ఉన్నాయని మేము అనుకోలేదండి, ఇదే బాగుందండి అని. మళ్ళీ కాసేపు ఇది మాట్లాడి ఆయన మాట్లాడడం ప్రారంభిస్తే ఇదే బాగుందండి అని. సదస్య విశ్రాణత సాధువాద, సభలో ఉండేటువంటి వాళ్ళు వినేవాళ్ళు అందరూ కూడా ఎవరు ఏం చెప్తే దానికే భేష్ అని సమ్మతిని తెలియజేస్తున్నారట, ఇంత అందంగా ఉంది అన్నట్టు. ఇతరులు అందం కాదు, ఈయన చెబుతూ ఉంటే వాది అయిన ఎదరవాడు కూడా చాలా బాగా చెప్పేవయ్యా, చాలా సంతోషం, మంచి విజ్ఞానం ఉంది, చాలా పరిశ్రమ చేసావు, చాలా సంతోషం అని ఆయన కూడా ఈయన్ని ప్రశంస చేస్తూనే చిరునవ్వుతోటే దాని మీద సొరకంటించేవారు. దీన్ని ఒప్పుకునేవారు కాదు, ఇది కాదనేవారు. కానీ అది కోపంతో మొహం ఇట్లే పెట్టి పటపట్ల కోపంతో ఊగిపోతూ అలా కాదు, చాలా సున్నితంగా, చాలా దినే దినేచ అధికత ప్రకర్ష, చాలా గొప్ప స్థాయిలో పెరుగుతోంది దాని స్థాయి. అంటే మొదటి రోజు ఉండే వాదం చాలా సామాన్యంగా కొన్ని మాటలతో, కొన్ని రోజు రెండో రోజు వచ్చేసరికి దీని లెవెల్ పెరిగింది, దీని స్థాయి పెరిగింది. అధికత ప్రకర్ష భూరీభవత్ పండిత సన్నికర్ష, దానిలో చూసేసరికి పండితులందరూ కూడా సంఖ్య పెరిగిపోతుందిట. దేశంలో అందరూ వారిద్దరికీ వాదం జరుగుతుందిట, అయితే మనందరం వెళ్ళాలి వినాలి అనేటువంటి ఆసక్తితో లోకంలో ఉండే పండితులందరూ కూడా అక్కడికి రావడం చేరారు. రోజు రోజుకి పండిత సముదాయం పెరిగిపోతోంది. అన్యోన్య భంగాహిత తీవ్ర తర్ష తథాపి దూరీకృత జన్యమర్ష, ఇద్దరికీ కూడా నేను నెగ్గాలి అనేటువంటి అభిప్రాయంతో వాదం జరుగుతుంది. కానీ ఎవరి మీద కోపం లేదు. ఆయన చెప్పిన దాని మీద ఈయనకు కోపం లేదు, ఈయన చెప్పిన దాని మీద ఆయనకు కోపం లేదు. వాదంలో తత్వం ఏది అంతవరకే ప్రధానం. వారి మీద కోపంతో ఆయన ఎలా ఏమైనా మట్టు పెట్టేయాలి అనేటువంటి లక్ష్యం కాదు. ఆయన చెప్పింది నిజమా, మనం చెప్పింది నిజమా. తత్వబుభుత్సో కథావాద. మధ్య మధ్యలో ప్రతిరోజు కూడా సరిగ్గా మధ్యాహ్నం 12 అయ్యేసరికి ఆ తల్లి కబురు చేసి, ఏమండి స్వామి మీరు మాధ్యాహ్నికం చేయండి అని ఆయనకి పురమాయించేది, స్వామి భిక్షావందనానికి మీరు సిద్ధం కండి అని ఈవిడికి ఆయన మొదట సమేత్య భిక్షుం సమయంచ భైష్యే దినాన్యభూవన్నితి పంచశాని. 5-6 రోజులు గడిచిందట. ఆ తల్లి వీళ్ళిద్దరి వాదాన్ని వింటోంది. ఆయనకి భోజన సమయం అయింది అని చెప్పింది. ఆయనకి మాధ్యాహ్నికం కృత్యం అదంతా వైశ్వదేవం ఇవన్నీ చాలా పెద్ద కర్మఠుడు కదా ఆయన, చాలా తతంగం ఉంటుంది. వంట అయిపోతే భోజనం చేసేయడం కాదుగా మనకి మనలాగా.
ఆయనకి మాధ్యాహ్నిక సంధ్యావందనం ఉంటుంది, తర్వాత పితృతర్పణాదులు ఉంటాయి, వైశ్వదేవం ఉంటుంది. అవన్నీ చేసిన తర్వాత కానీ ఆయన తిండు. మరి ఆయన గొడవ వేరు. ఈయన ఓంకారం, ప్రణవ ఉపాసన, ఈ యతి ధర్మాలన్నీ ఈయనకు ఉంటాయి. ఈయన భిక్షకు పిలిస్తే వచ్చేసి వెంటనే అక్కడే కూర్చుని తినేస్తారంటే అది కాదు. ఈయన కార్యక్రమాలు ఈయనవి, ఈయన ఆశ్రమానికి ఉచితమైనటువంటి కర్మలు ఈయనకున్నాయి, ఆయన గృహస్థాశ్రమానికి సంబంధించిన కర్మలు ఆయనకున్నాయి. ఆవిడ చక్కగా వాళ్ళిద్దరినీ ఎలా సంభావన చేయాలో ఆ రకమైనటువంటి బ్రూతే పతిం భోజనకాలమేవ, ఆయనకి భోజన టైం ఏందండి అని ఆయనకి చెప్పేది. భిక్షువుకి ఈయనకి వచ్చేసరికి అయ్యా భిక్షావందనానికి అనుగ్రహించండి అని వీరిని చెప్పేది. అలా మెల్లిగా కాలక్షేపం చేస్తుంది. అన్యోన్యముత్తరం అఖండయతాం ప్రగల్భం బద్ధాసనౌ స్మిత వికాసి ముఖారవిందౌ న స్వేద కంప గగనేక్షణశాలినౌ వా న క్రోధ వాక్ఛలమవాది నిరుత్తరాభ్యాం. ఈ మాటలు గమనించాలి మనం. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇద్దరు బద్ధ ఆసనంలో బద్ధ మంచి బాసంబెట్లు వేసి కూర్చున్నారు. ఇద్దరి ముఖాల్లోనూ కూడా చిరునవ్వు నవ్వుతూనే ఉంది. ఇద్దరు ముఖాలు వికసిస్తూనే ఉన్నాయి. ఒకడు మాడిపోవడం, ఒకడు బాగా జయించడం మనం చూపిస్తూ ఉంటారు వేషం. కాస్త ఏదైనా కొంచెం అటువైపు మొగ్గు చూపుతోంది అన్నారనుకోండి, వాడి ముఖం నవ్వుతూ ఉన్న ఫేస్ పెడతాడు, వీడి ముఖం ఏడుస్తున్న ఫేసో లేకపోతే ఎప్పుడో ఏడిచిన ముఖాన్ని ఫోటో అక్కడ తగిలించి అలాగేం లేదు. వికాసి ముఖారవిందౌ, రెండు ముఖాలు వికసిస్తూనే ఉన్నాయి. ఇద్దరూ చిరునవ్వు నవ్వుతూనే ఉన్నారు. ఎవరికి మనసులో పరితాపం లేదు. చెప్పిన తర్వాత ఎవరికి ఒంటికి చెమటలు పడ్డం కానీ, ఒళ్ళు వణకడం కానీ, లేదా దిక్కులు చూడడం కానీ, ఆకాశం వైపు చూడడం కానీ ఇవి ఏవీ లేవు అన్నారు. ఇవన్నీ ఏమిటి? తెలియకపోతే వచ్చేటువంటి లక్షణాలు. ఒళ్ళు చెమటలు పడతాయంటే అడిగిన ప్రశ్నకి సమాధానం తోచకపోతే ఒళ్ళు వణుకుతుంది, ఒంటికి చెమట పడుతుంది, దిక్కులు చూస్తాము, ఆకాశం వైపు చూస్తాము. ఇవన్నీ లోక వ్యవహారం, అజ్ఞాని లక్షణాలు. అవి ఏవి ఇద్దరికీ లేవు అన్నారు.